మేడం గారు, ఇప్పుడు నిన్న చూసినట్లయితే విశాఖపట్నంలోని నారా చంద్రబాబు కానీ లోకేష్ కానీ కాగ్నిజెంట్ సాఫ్ట్వేర్ కంపెనీ అనేది ప్రారంభోత్సవం జరిగింది. అలాగే కాకుండా అనేక రకాల సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా నిన్న శంకుస్థాపన చేయడం జరిగింది. ఇలాంటి విశాఖపట్నంలోని ఇంత పెద్ద కంపెనీలు తేవడం వల్ల మీకు ఎలా ఉపయోగపడుతుంది? యూత్ కి అనేది ఎలాంటి బెనిఫిట్?
యూత్ అనేది చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఎందుకంటే ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది కాబట్టి ఆబ్వియస్లీ ఎకనామిక్ డెవలప్మెంట్ అనేది స్టేట్ లో జరుగుతుంది. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే మనం అదర్ స్టేట్స్ కి వెళ్ళి కష్టపడకుండా మనం ఉన్న నేటివ్ ప్లేస్ లోనే మనం కష్టపడుతూ మన పేరెంట్స్ తో ఉంటూ మన సెల్ఫ్ డెవలప్మెంట్ చేసుకోవచ్చు.
కాగ్నిజెంట్ ఇంత పెద్ద కంపెనీని విశాఖపట్నం రావడం వల్ల మీరు ఎలా ఫీల్ అవుతారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు డిగ్రీ అయిపోయిన తర్వాత కొంతమంది బీటెక్ అయిపోయిన తర్వాత కూడా చాలా మంది నార్మల్ గా అన్ఎంప్లాయిడ్ గా ఉన్నారు. సో వాళ్ళందరికీ జాబ్స్ వస్తుంది, వాళ్ళందరూ ఒక ఎంప్లాయీ గా వాళ్ళు కూడా ఒక ఎకనామిక్ డెవలప్మెంట్ అనేది బిల్డ్ చేస్తున్నారు అంటే ఎవరికైనా హ్యాపీగానే ఉంటుంది.
ఇప్పుడు అలాగే విశాఖపట్నంలోని ఈ గూగుల్ డేటా సెంటర్ అనేది ఫేస్బుక్ కూడా, ఈ రిలయన్స్ కూడా అనౌన్స్ చేసింది తొంభై లక్షల కోట్లతో పెట్టుబడితో రావడం వల్ల, ఇవన్నీ రావడం వల్ల విశాఖపట్నం బ్రాండ్ అనేది పెరిగే అవకాశం ఉంది.
ఆబ్వియస్లీ పెరుగుతుంది. ఎందుకంటే ఇవేం చిన్న చిన్న కంపెనీస్ కాదు కదా, ఇదంతా వరల్డ్ వైడ్ యూజ్ చేస్తున్నారు. ఇప్పుడు గూగుల్ ఉందంటే ప్రతి ఒక్కళ్ళు అది లేకుండా అయితే ఉండరు. సో అది ఒక ప్రతి ఒక్క ఫోన్ లో అదొక కామన్ ఫీచర్ లాంటిది కాబట్టి అలాంటిది ఒక కంపెనీ మన వైజాగ్ లో పెడుతున్నారు అంటే ఆబ్వియస్లీ బాగుంటుంది.
చూస్తే ఇప్పుడు NaraLokesh గారు అతని పనితీరు ఎట్లా ఉందంటారు? ఒక గూగుల్ సంస్థను తేడంలో కానీ, ఒక గూగుల్ సీఈఓ అని సుందర్ పిచాయిని కలవడం కానీ, ఇంత తక్కువ టైంలోని సంవత్సరాల్లో ఇంత పెద్ద కంపెనీలు తేడంలోనే అతని పనితీరు ఎట్లా ఉంది?
సో యాక్చువల్లీ ఏంటంటే ఈ మన స్టేట్ అనే కాకుండా ఏ స్టేట్ లో అయినా, తెలంగాణ అవ్వచ్చు, వేరే వేరే అదర్ స్టేట్ అవ్వచ్చు, ఎవరికైనా ఒక పొలిటీషియన్ అవ్వని, ఒక ఏ ఏదైనా ఏ ప్రొఫెషన్ కోర్స్ అయినా సరే అతను వెల్ నాలెడ్జ్డ్ అయి ఉండాలి, వెల్ ఎడ్యుకేటెడ్ అయి ఉన్నారు అంటే ఇలాంటి అన్ఎంప్లాయ్మెంట్ కి ఎంప్లాయ్మెంట్ గా మార్చడానికి, స్కిల్స్ డెవలప్ చేయడానికి వాళ్ళ యొక్క థింకింగ్ బట్టి ఆ వాళ్ళు చేయగలరు అనమాట. సో అలాగే NaraLokesh గారు కూడా ఒక వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్ కాబట్టి వాళ్ళు కూడా ఇలాంటి సొసైటీని ఇంకా అండర్ డెవలప్డ్ ఏవైతే ఉన్నాయో అవి డెవలప్డ్ గా మార్చడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. చాలా బాగుంది NaraLokesh గారు చేసిన ప్రతి ఒక్క యాక్టివిటీ ఏదైనా అవ్వని, అది సొసైటీ పరంగా అవ్వని లేకపోతే ఏదైనా అదర్.
ఇప్పుడు అలాగే చూసినట్లయితే హైదరాబాద్ ఏ విధమైతే డెవలప్మెంట్ చేశారో నారా చంద్రబాబు నాయుడు గారు ఒక మైక్రోసాఫ్ట్ తోని, అదే విధంగా విశాఖపట్నానికి అదే విధంగా ఆంధ్రప్రదేశ్ డెవలప్ చేసే ఆ తీరు అనేది ఉంటుంది.
అవును, ఎందుకంటే ఇప్పుడు మనం సెపరేట్ అయిపోయాం ఆంధ్ర తెలంగాణ. సో తెలంగాణలో అంత డెవలప్ అవుతున్నప్పుడు మన ఆంధ్రకి ఏముంది అవ్వకుండా ఉండడానికి. సో అలాంటి డెవలప్మెంట్ తీసుకొస్తున్నారు కదా, ఇప్పుడు మనకు కూడా ప్రౌడ్ గా ఉంటది, మేము ఈ స్టేట్ నుంచి వచ్చాము, మా స్టేట్ కూడా ఒక వన్ ఆఫ్ the state, అది అంత బాగుంటది అని చెప్పేసి. చాలా మంది కూడా ఇంకా అదర్ స్టేట్స్ వాళ్ళు ఎవరైతే వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ లేదో మన స్టేట్ కి వచ్చేసి వాళ్ళు మంచిగా ఎంప్లాయ్మెంట్ చేసుకొని వాళ్ళ ఎకనామిక్ డెవలప్మెంట్ అనేది బిల్డ్ చేసుకోవచ్చు.
టోటల్గా అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో కూడా అనేక రకాల దేశాలు చూస్తుంది. ఇంత వయసులో కూడా అతను ఇలా చేస్తున్నాడు. ఒక హైదరాబాద్ ఏ విధంగా అయితే డెవలప్ చేస్తారో అదే విధంగా ఆంధ్రప్రదేశ్ డెవలప్ చేస్తారు.
ఒక కంట్రీ నుంచి ఇంకో కంట్రీకి వెళ్ళి మాట్లాడడం అనేది చాలా కాంప్లికేట్ ఇష్యూ. అలాంటిది నారా చంద్రబాబు నాయుడు గారు మన స్టేట్ కి అలాంటి ఫెసిలిటీస్ అనేది తీసుకొస్తున్నారు కాబట్టి మనం చాలా లక్కీ అనుకోవాలి.
బ్రో, ఇప్పుడు విశాఖపట్నంలో నిన్న చూసినట్లయితే కాగ్నిజెంట్ పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీ అనేది ప్రారంభోత్సవం జరిగింది నారా లోకేష్ గారు, చంద్రబాబు గారిని. ఇలాంటి కంపెనీలు రావడం వల్ల మీలాంటి యూత్కి ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఎలా ఉండబోతుంది?
అంటే ప్రస్తుతానికైతే మనం ఆ, మన దగ్గర మ్యాన్ పవర్ చాలా ఎక్కువ ఉన్నా సరే మనం హైదరాబాద్ లేకపోతే బెంగళూరు లాంటి సిటీలు మనం అంటే హ్యూమన్ రిసోర్స్ ట్రాన్స్పోర్ట్ అవుతున్నాయి అనమాట. కాబట్టి ఇలా మేజర్ కంపెనీస్ అన్ని మన విశాఖపట్నం రావడం వల్ల ఏంటంటే మనం వేరే చోట్లకి ఎక్కడికి వెళ్లకుండానే మన దగ్గర మనం ఉండడం వల్ల మనకి చాలా విధంగా కలిసి వస్తుంది. దట్టు మనకి ఏంటంటే ఫస్ట్ మనం మన ఇంటి దగ్గర నుంచి మనం పనిచేసే సౌకర్యం మనకు ఉంటది. ఇంకా వాళ్ళ కంపెనీస్కి ఏమంటారు, వాళ్ళకి మ్యాన్ పవర్ వేరే దగ్గరికి వెళ్లకుండా ఒక లొకేటెడ్ గా ఉండడానికి బాగుంటది. దీనివల్ల ఒక ఏరియా అనేది టోటల్ గా డెవలప్ అవుతుంది అనమాట. దీనివల్ల మన వైజాగ్ అనేది అంటున్నారు వైజాగ్ మెట్రో రావచ్చు, ఇలాంటి so many I mean companies ఉండడం వల్ల ఇటుపక్క అన్ని పెరగడం, ఆ, మనకి ఇనార్బిట్ మాల్ సంథింగ్ ఏదో అవుతుంది అక్కడ మన వైజాగ్ లో. ఇలాంటివన్నీ ఇంప్రూవ్ అవడం వల్ల అంటే మన వైజాగ్ కూడా నథింగ్ బట్ బెంగళూరు కానీ హైదరాబాద్ దేనికి తక్కువ పోకుండా మళ్ళీ I mean వాటిని కంపీట్ చేసే రేంజ్ లో ఉండొచ్చు అని. ఇప్పుడు కూడా మన వైజాగ్ ఏం తక్కువ ఏం కాదు, జీడిపి పరంగా మిగతా సిటీస్ కన్నా మన వైజాగ్ చాలా ఎక్కువ వేస్తుంది అనమాట. ఇది మనకి చాలా విధంగా హెల్ప్ అవుతుంది.
ఇప్పుడు అలాగే విశాఖపట్నంకి ఈ గూగుల్ డేటా కూడా అనౌన్స్ చేశారు. ఈ రిలయన్స్ కూడా తొంభై లక్షల కోట్లతో పెట్టుబడితో రాబోతుంది. ఇవన్నీ చూస్తుంటే ఎలా అనిపిస్తుంది? ఒక విశాఖ వాసి మీరు ఎలా ఫీల్ అవుతుంది?
ఆ, నేను చెప్పంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే ఎప్పుడు చూసినా వేరే చోట్ల వేరే స్టేట్ లో ఉత్తరప్రదేశ్ కి బడ్జెట్ లో అన్ని కోట్లు అలొకేట్ చేశారు, లేకపోతే కర్ణాటకకి అన్ని కోట్లు అలొకేట్ చేశారు బడ్జెట్ లో వస్తుంటాయి. కానీ ఫస్ట్ టైం మన ఆంధ్రప్రదేశ్ మన వైజాగ్ లో ఇలాంటి మేజర్ స్టార్ట్అప్స్ అనేవి మేజర్ పెద్ద పెద్ద కంపెనీస్ నుంచి పెట్టడం చాలా హ్యాపీగా ఉంది. అంటే ఎవరో కదా మనమే కదా హ్యాపీగా ఫీల్ అయ్యి మనకే ఎంప్లాయ్మెంట్ వచ్చేది. ఈ విధంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను.
సార్ ఎలా అనిపిస్తుంది సార్ ఇప్పుడు లోకేష్ గారు పనితీరు కానీ చంద్రబాబు నాయుడు గారు ఆ, తే- ఏదైతే చెప్పారో అవన్నీ తీసుకొని రావడం, కంపెనీలు కానీ పెట్టుబడులు కానీ తీసుకొని రావడం ఎలా అనిపిస్తుంది వాళ్ళిద్దరు?
అంటే ఆ మొదట్లో అందరికీ చెప్పారు, ఆమెను గెలిపించాం, కానీ చేయగలరు లేదని ఒక డౌట్ అనేది ఉంటది. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి కట్టుబడి ఉండి అలాగా వాళ్ళు చే- చేస్తున్నారు అనమాట. అవి నచ్చింది. ఇలా ప్రతి వాళ్ళు ఇచ్చిన మాట ఇటు పోకుండా అక్కడే కవర్ చేస్తూ దాన్ని అలాగా ఆ, ఆచరణలో పెడుతున్నారు. అది చాలా అంటే హ్యాపీగా అనిపిస్తుంది.
టోటల్గా అయితే నమ్మకం అనేది ఏర్పడింది అంటారు.
ఆ నమ్మకం ఏర్పడింది.